హలో అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? భోగిపళ్ళ ఫంక్షను. అదేనండి, భోగి రోజు పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు కదా, ఆ ఫంక్షను. మా ఇంట్లో కాదు, కాకపోతే మాకు కొంచెం దూరంలో ఉన్న రాజేశ్వరి అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవరాలు ఇద్దరికీ భోగిపళ్ళు పోస్తున్నాము అని చెప్పి మమ్మల్ని ఇన్వైట్ చేసింది. ఈ అక్క అయితే మాకు కోలాటం నుంచి పరిచయం అండి, అందుకే మమ్మల్ని ఇన్వైట్ చేసింది అనమాట. ఇన్వైట్ చేస్తే నేను, మాధవి, అలాగే సౌమ్య ముగ్గురం వెళ్ళాము. వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో చెట్లు చాలా బాగుంటాయండి. గులాబీ చెట్టుకు పూలు పూసాయి. ఆ పూలను మేము ఇప్పుడు తెంచుకుంటున్నాము. ఒక చెట్టు కాదు, రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకు కూడా చాలా పూలు పూసాయి అన్నమాట. ఇంకా ఇక్కడ అక్క వాళ్ళ ఇంట్లో చాలా పూల చెట్లు ఉన్నాయి. అలాగే పండ్ల చెట్లు, నిమ్మ చెట్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. నేను అప్పుడప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి పూలు కోసుకొచ్చుకుంటూ ఉంటాను దేవుడికి అని చెప్పి. ఇక్కడ ఇంకొక చెట్టు ఉందని చెప్పా కదా, ఈ అటు సైడ్ అండి. ఇది కొంచెం కలర్ వేరుంటుందన్నమాట. రెడ్ కలర్లో చాలా బాగుంది చూడండి. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి, అంటే పెద్ద మనవరాలు అనమాట. అక్కకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అయితే ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళైపోయింది. పెద్ద అమ్మాయి పిల్లలు పండక్కని చెప్పి పెద్దమ్మాయి వచ్చింది. పెద్దమ్మాయి వాళ్ళ అల్లుడు పిల్లలు ఇంకా ఎలాగో వచ్చారు కదా అని చెప్పి భోగిపళ్ళు పోస్తున్నానని చెప్పిందనమాట. ఇంకా ఈ అమ్మాయి పెద్ద మనవరాలు, ఇంకొక అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కోసుకొని మేము లోపలికి వెళ్ళేసరికి ఈ విధంగా డెకరేషన్ చేశారండి. అక్క చాలా హుషారుగా చేస్తుంది ఏ పనైనా కానీ, ఇంకా గబగబా చేసేస్తుంది అనమాట పని. ఇక్కడ డెకరేషన్ అంతా అయిపోయింది, చాలా బాగా చేశారు. ఫస్ట్ కృష్ణుడికి ఈ విధంగా అలంకరించి చిన్న చిన్న బొమ్మలు అక్కడ పెట్టారనమాట, పూలు అవన్నీ కూడా. ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఆ అమ్మాయి పెద్ద అమ్మాయి అనమాట. ఇదేనండి ఈ అమ్మాయే వాళ్ళ పాప, రాజేశ్వరి అక్క వాళ్ళ అమ్మాయి, వాళ్ళ చిన్న పిల్లలు, అలాగే వాళ్ళ అల్లుడు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ కూర్చోబెట్టి అందరినీ, వాళ్ళిద్దరిని అలాగే ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి ఫొటోస్ దిగాము. ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా భోగిపళ్ళు పోయడం స్టార్ట్ చేసామన్నమాట. ముందైతే ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఫొటోస్ తినండి రాజేశ్వరి అక్క అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు ఫస్ట్ దిగారు. తర్వాత మా అమ్మాయి, పార్వతి వాళ్ళ అమ్మాయి పార్వతి, ముగ్గురు. పార్వతి అలాగే సరస్వతి అక్క అని చెప్తాను, అమ్మాయి చూపిస్తాను ఇప్పుడు. ఇంకా వాళ్ళిద్దరు మాకు ముందే తెలుసు, మిగతా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అండి. మాధవి అందరూ ఇంకా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇక్కడ నేను, మా అమ్మాయి, తిను వచ్చేసి అమర అని చెప్పి అక్క వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా పాప పుట్టిందనమాట. ఆ అమ్మాయికి ఇక్కడే భోగిపళ్ళు పోద్దాము రమ్మని చెప్తే వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి అందరు ఫొటోస్ దిగుతున్నారనమాట. అందరూ ఒకేసారి వచ్చి నిలబడి ఫొటోస్ దిగుతున్నాము.
ఈ విధంగా ఫొటోస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ఫస్ట్ పిండి వంటలు కదా. ఆ పిండి వంటలు ఈ విధంగా డెకరేషన్ చేసిందనమాట. అవి ఏంటో తెలుసా? చెక్కలు, అరిసెలు, కారాలు, మురుకులు అనమాట. ఇంకా అవన్నీ పెట్టి ఫొటోస్ వీడియోస్ అంతా అయిపోయిన తర్వాత భోగిపళ్ళు ఏ విధంగా కలుపుతారో ఇప్పుడు చూసేద్దాము. ఏమేమి కలపాలంటే ఫస్ట్ పూలు, అలాగే రేగిపళ్ళు, చెరుకు ఉంటుంది కదా, చెరుకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసి మొత్తం ఈ విధంగా కలపాలి. కలిపినా కూడా కలవవులండి, ఎందుకంటే పూలన్నీ పైకి వస్తాయి, కింద వచ్చేసి రేగిపళ్ళు ఉంటాయి. ఇంకా ఇక్కడ పూలు కొన్ని తీసి పోస్తున్నారు. చాలామంది ఉన్నారు కదా, అందరికీ రావాలి కదా అని చెప్పి పోస్తున్నారు అనమాట. పోసి మొత్తం కలిపేస్తున్నారు. కలిపిన తర్వాత ఫస్ట్ కృష్ణుడికి పోసి తర్వాత చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇద్దరికి పోస్తున్నారు. ఇంకా ఆ అమ్మాయి అస్సలు ఉండలేదండి, చిన్న అమ్మాయి. అందుకే వాళ్ళ అమ్మ కూర్చొని ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకొని ఇంకా అందరూ పోస్తున్నారు. ఫస్ట్ అయితే వాళ్ళ పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు పోస్తున్నారు. పోసిన తర్వాత ఇక్కడ రాజేశ్వరి అక్క ఇద్దరు మనవరాళ్ళకు పోస్తుంది, వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇద్దరు వాళ్ళ మనవరాళ్ళకు పోసాక ఇంకా ఒక్కరి తర్వాత ఒకరు వచ్చి ఇక్కడ పోస్తున్నారు. తను ఎవరంటే అమర అని చెప్పా కదా, ఆ అమర వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ పోస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరేమో తిప్పి పోస్తున్నారు, ఒకరేమో మామూలుగా పోస్తున్నారు అనమాట. తెలిసిన వాళ్ళేమో ఈ విధంగా పోస్తున్నారు, తెలియని వాళ్ళు చూసిన వాళ్ళైతే అట్లనే పోస్తున్నారు, కానీ తెలియని వాళ్ళు అలా పోసేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ భోగిపళ్ళ ఫంక్షన్ చూడడము. మా పిల్లలకి, అలాగే మా చెల్లెలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలకి కానీ ఎవ్వరికీ పోయలేదు. మాధవి, సరస్వతక్క, పార్వతి. సరస్వతక్క, పార్వతి ఇలా ఇద్దరు కూడా నాకు ఫస్ట్ నుంచి తెలుసండి. అంటే మా ఊరు, మా హస్బెండ్ వాళ్ళ ఊరు కాబట్టి నాకు తెలుసు వాళ్ళు ఫస్ట్ నుంచి. వాళ్ళు ఇక్కడ సెటిల్ అయ్యారనమాట, ఖమ్మంలోనే సెటిల్ అయ్యారు. మేము వాళ్ళు అందరం. ఇంకా వన్ బై వన్ ఈ విధంగా పోసి తర్వాత ఇంకా వీళ్ళున్నారు కదా, అమర పాపకు కూడా పోయాలని చెప్పారు కదా, ఇంకా తనకు కూడా పోయాలని చెప్పి అనుకున్నారు కాబట్టి వాళ్ళని కూడా కూర్చోబెట్టి పోస్తారు. వీళ్ళదైతే అయిపోయింది. ఇప్పుడు వీళ్ళున్నారు కదా, అమర వాళ్ళ హస్బెండ్ ఇద్దరు పోస్తున్నారు. అమర ఏమో ఊరికే పోస్తుంది, వాళ్ళ హస్బెండ్ ఏమో ఈ విధంగా తిప్పి పోస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు అమర వాళ్ళ హస్బెండ్ పాపకు హస్బెండ్ని కూర్చోబెట్టి పాపకు పోస్తుంది అమర. ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు పోసిన తర్వాత మిగతా వాళ్ళు పోయాలి కదా, అందుకే ఫస్ట్ వాళ్ళు పోస్తున్నారు పిల్లలకి.
ఇప్పుడు చక్కగా కూర్చుంది కానీ వచ్చినప్పుడు అది చాలా ఏడ్చింది పాప. ఇంకా తర్వాత పాలు ఇచ్చాక బాగుందన్నమాట. ఇప్పుడు బాగానే కూర్చొని పోపించుకుంటూ ఉంది. అప్పుడు 7 అలా అయిందేమోండి టైము. ఇంకా వీళ్ళిద్దరూ అమరా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మనవరాలికి పోస్తున్నారు భోగిపళ్ళు. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత రాజేశ్వరి అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చి పోసాక ఇందాక రొటీన్ అనమాట. ఇంకా ఇందాక పోసారు కదా, అలానే అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పోసి ఫొటోస్ దిగారు. అసలు అమ్మాయి అంటేనే కల కదండి ఇంటికి. ఒక్క అమ్మాయి అయినా ఉండాలండి అసలు. ఇద్దరు అబ్బాయి అయినా కష్టం, ఇద్దరు అమ్మాయి అయినా కష్టమే, కానీ ఒక అమ్మాయి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి భోగిపళ్ళు పోస్తున్నారు ఆ చిన్న పాపకి. ఇంకా భోగిపళ్ళు అయిపోయిన తర్వాత ఏంటంటే పోసిన తర్వాత హారతి ఇచ్చారండి. 5 మంది కలిసి హారతి ఇచ్చారు. సాంగ్ కూడా పాడారు చూడండి, ఎంత బాగా పాడింది అయితే ఆ ఆంటీ, అదే అమరా వాళ్ళ అమ్మ బాగా పాడిందండి.
అమ్మ అమ్మ గౌరమ్మ, ఇంటిలో నయిల వేల్పు నీవని కొలిచామే తల్లి, ఇంటిలో నయిల వేల్పు నీవని కొలిచాము తల్లి, కంటి పాపగిస్తావని తలచాము తల్లి, మా ఇంటిలో వెలసిన తల్లి పేరుతో మేము పిలువము తల్లి, ఆదరించగా రావమ్మ అందాల దేవి, కోటి కాంతులను వెదజల్లేటి సుందరమైన నీ రూపం, భరత జనులకు జగన్మాతవై అలరాని మణిదీపం, ఏమైనా ఏదైనా నీతో సాటెవ్వరు తల్లి, హారతి ఇదిగో అమృతవల్లి, ఆదరించగా రావమ్మ అందాల దేవి, కరుణించి పాడవమ్మ.
హారతి అయిపోయిన తర్వాత ఆ అక్క మళ్ళీ ఇలా దిష్టి తీస్తుంది. తీసాక అక్క చేసిన పిండి వంటలు మా అందరికీ కొన్ని కొన్ని పంచిందండి. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. అంతేనండి ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.